సార్కి మరియు గీత కార్మిక సోదరులందరూ ఇవాళ వాస్తవంగా ఒక ఏడు నుంచి పదివేల మంది వస్తారని ఒక అంచనా ఉండే. ఎందుకంటే రోజు అన్న ఎక్కడ దాకా వచ్చింది, ఏం చేస్తున్నా మాట్లాడుకు లేదమ్మా మా గౌడ సంఘంలో ఖచ్చితంగా బ్రహ్మాండంగా ఉంటుంది అనుకున్నాం. కానీ అటు వర్షం ఒకటి ఇబ్బంది పెట్టిందేమో అనుకుంటా ఉన్నా. అందరికీ కూడా మీకు నమస్కారం తెలియపరుస్తూ, మీడియా మిత్రులకు శిరస్సు వంచి నమస్కారం తెలియపరుస్తూ, ఏదైతే నేను కూడా అంటే ఎమ్మెల్యే ఉన్నారంటే ఎంపీ ఉన్నారంటే ఇక్కడ ప్రభుత్వం ఉన్నట్టే అవుతుంది, వాళ్ళ ప్రభుత్వం ఉంది కాబట్టి నేనైతే ఏదైతే మాట్లాడాలనుకున్న విషయాలన్నీ కూడా దాదాపు ప్రభాకర్ అన్న గౌడ్ గారు చాలా ఉద్యోగాలు మాట్లాడుతుంటే రోమాలు నిక్కపొడిచే విధంగా ఆ విధంగా మాట్లాడతా, ఆ విధంగా నాకు చాలా అంటే ఒకసారి మనసు కలిసి వేసినంత బాధ అనిపించింది. ఎందుకంటే చాలా సందర్భాల్లో మన బయ్యారం కావచ్చు, గూడూరు లాంటి ఏజెన్సీ ప్రాంతాల్లో ఏ గౌడైనా గౌడ కార్మికుడు చనిపోతే పోగానే ఒక ఆడబిడ్డగానో ఒక శాసనసభ్యురాలుగా పనిచేసిన కాబట్టి, ఎంపీ చేసిన కాబట్టి పోయినప్పుడు ఎంతో అంత సాయం చేసేది. కానీ ఏదైతే ప్రభుత్వం నుంచి మిగతా గీత కార్మిక సోదరులకు రావాల్సిన డబ్బులు ఏదైతే పథకాలు అందాల్సినవి, ఏజెన్సీ ప్రాంతంలో పుట్టినందుకు మాకు ఈ కర్మన, మాకు ఈ బాధన, మాకు ఖచ్చితంగా మిగతా గీతా కార్మికుడికి ఏ విధంగా అయితే ప్రభుత్వం ద్వారా సహాయం అందుతుందో ఏజెన్సీల వాళ్ళకి ఇంకెక్కువ చూసుకోవాలి, కానీ అసలే ఇస్తలేరు, మాకు సహాయం చేయండి ముర్రో అనుకుంటా ఉంటే నిజంగా తరుక్కుపోయే విషయం ఇది. ఖచ్చితంగా ఈ దమ్మైనా సరే ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న గీత కార్మికుడు ఏ ఒక్కరైనా చనిపోతే ఆ కుటుంబానికి ఆసరగా బాసటగా ఉండాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. కాబట్టి వారి తరఫున కూడా వాళ్ళ ఆడబిడ్డని అనుకుంటా నాతో కుడి భుజంగా ఎడం భుజంగా అంటే నాకు సంరక్షణలో చూసుకునే నా గన్మెన్ కూడా గౌడే. కానీ పొద్దున సొంత నాకు ఒకటే తల్లి కడుపులో పుట్టకుండా పొద్దున్న లేస్తే సొంత అన్నలా ఉండేది మా ముత్యం వెంకన్న గౌడే. కాబట్టి నా ఎమ్మటి ఉండేటోళ్ళు దాదాపు గౌడే ఉన్నారు. కాబట్టి నేను గౌడ బిడ్డగానే అడుగుతా ఉన్నా మిమ్మల్ని, గిరిజన బిడ్డ కాదు గౌడ బిడ్డగానే అడుగుతా ఉన్నా. కాబట్టి దయచేసి మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి వారికి ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ఆ సాయం అందే విధంగా ఉండాలని కోరుతా ఉన్నా. ఏదైతే జీవో నెంబర్ ఫైవ్ సిక్స్టీ మీరు అన్నారో అది గతంలో వైఎస్ రాజశేఖర్ గారు ఉన్నప్పుడు తీసుకొచ్చిందనే ఒక అంటే నాకు ఐడియా ఉన్న ప్రకారం చెప్తా ఉన్నా. ఆ ఐదు ఎకరాలు దాదాపు కొన్ని సొసైటీలకే ఇచ్చిండ్రు. ఆ ఐదు ఎకరాలు ఇవ్వడంలో గొప్ప అవకాశం ఏంటంటే ఖర్జూరనో ఈతనో లేకపోతే తాటి చెట్లో పెట్టుకుంటే వనాలు పెట్టుకుంటే భావితరాల్లో ఉన్న గౌడనలకు మన బిడ్డలకు కావచ్చు, మన ఊళ్ళో ఉన్న గ్రామస్తులు ఇప్పుడు చూడండి అందరికీ అవి వనాలు వేసి వాళ్ళకు ఏదైతే స్వ వాళ్ళ స్వయంగా వాళ్ళ వృత్తి మర్చిపోకుండా మళ్ళా పెంపొందించే విధంగా ఉంటుంది. కాబట్టి జీవో ఫైవ్ సిక్స్టీన్ ఖచ్చితంగా ఇంప్లిమెంట్ అయ్యే విధంగా కూడా ప్రభుత్వం తప్పకుండా దాన్ని ప్రభుత్వం దృష్టి తీసుకెళ్లాలని చెప్పి ఇక్కడ నా ప్రజాప్రతినిధులను కోరుతా ఉన్నా. అదొకటే కాదు, వాస్తవంగా మీరు చెప్పినట్టు పన్నెండు కోట్ల ఎనభై లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా డెబ్బై ఆరు మంది, ఈ జిల్లాలో ఇరవై ఏడు ఇరవై ఎనిమిది మంది, దాదాపు ఇరవై లక్ష అంటే ఈ జిల్లాలో ఇరవై ఏడు లక్షల ఎక్స్గ్రేషియా రావాలి. రాష్ట్రంలో పన్నెండు కోట్ల దాదాపు ఎనభై ఏడు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలి. అది తక్షణమే ఈ సంవత్సరంలో బకాయి గతంలో ఈ సంవత్సరంలో ఉన్నాయి. దయచేసి, ఎందుకంటే వారు అనేది రాహుల్ సిప్లిగంజ్ గారు గుర్తుపెట్టుకొని చెప్పారు, వారికి ఇచ్చిన చాలా సంతోషమే. కానీ గ్రామ స్థాయిలో క్షేత్ర స్థాయిలో అంటే గౌడలోకి ఎక్కడైనా అంటే వాళ్ళు కులంగా మాట్లాడు, ఏ లంబాడా ఉన్నా ఏ ఇతరకున్నా బావా అన్న తమ్ముడు అక్క తమ్మి అనుకుంటూ కళ్ళు పోసుకుంటా వాయు వరుస మంచి కలుపుకుంటా మంచిగా ఉండే ఈ అన్నలకు చేదోడు వాదుగా ఉండి ఈ ప్రభుత్వం ద్వారా తక్షణమే ఈ పదమూడు కోట్ల రూపాయలు అంటే కాంట్రాక్టర్లకు కొమ్ములు కాసు కోట్లు రిలీజ్ చేసుడు కాదు, ఈ వీళ్ళకు కొమ్ము కాసే విధంగా ఉండి ఈ పదమూడు కోట్లు తక్షణమే రిలీజ్ చేయాలని మానుకోట బిడ్డగా డిమాండ్ చేస్తా ఉన్నా. ఇది ఎక్కడే కాదు, ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి ఇక్కడ. కానీ తప్పకుండా ఏమైనా ఏ ఇబ్బంది ఉన్నా ఇటు ఏజెన్సీ ప్రాంతమే కావచ్చు, ఐదు ఎకరాల భూమి కావచ్చు, ఇంకోటి రవాణా వస్తున్నప్పుడు మిత్రులు మాట్లాడుకున్నాం, అన్న రవిచంద్ర అంటే నేను మా మాతో ఉండడం కాదు, ఏ కులపు వాళ్ళన్నా సరే ఏ సంఘాల గుళ్ళు కట్టినా బళ్ళు కట్టినా సంఘాల సంబంధించిన కమ్యూనిటీ హాల్ కట్టినా గ్రానైట్ రాయి ఇస్తూ ఉంటారు. అందుకే ఆయనకి గాయత్రి రవి అనే పేరుంది. కాబట్టి ఏదున్నా మీ పార్లమెంట్ సభ్యులు ఇద్దరు ఉన్నారు కాబట్టి, పార్లమెంట్ సభ్యులు ఇద్దరు ఉన్నారు కాబట్టి, ఎందుకంటే మీ ఫండ్స్ నుంచి కూడా దయచేసి, ఎందుకంటే గతంలో నేను ఇప్పుడు కొంచెం కొంచెం సాయం చేసిన, మీరు కూడా పెద్ద చేసి మానుకోట నడిబొడ్డునే పెద్దగా ఫంక్షన్ హాల్ అంటే పేదవారు సామాన్య వాళ్ళు కూడా ఫంక్షన్ హాల్ పెళ్లి చేసుకునే విధంగా బ్రహ్మాండమైన కమ్యూనిటీ హాల్ కట్టించాల్సిన బాధ్యత మా రవాణా కూడా కలుపుతున్నాం, అందుకే మేము ఇద్దరిని కలుపుకోకుండా. కాబట్టి ఖచ్చితంగా కమ్యూనిటీ హాల్ కట్టాలని చెప్పి తెలియపరుస్తూ ఈ గొప్ప అవకాశం ఇచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.